Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వ్యోమగామి ఖగోళ శాస్త్రవేత్తగా ఎదిగి సేవలందిస్తా కుంచాల కైవల్య రెడ్డి. తూర్పుగోదావరి జిల్లాలోని నిడదవోలుకు చెందిన కుంచాల కైవల్య రెడ్డి అమెరికాలోని ఫ్లోరిడాకు చెందిన అంతరిక్ష పరిశోధన సంస్థ టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ వారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో చేపట్టబోయే అంతరిక్ష యాత్రలో పాల్గొనేందుకు ఆస్ట్రోనాట్ అభ్యర్థిగా ఎంపికైన విషయం NCN ఛానల్ ప్రేక్షకులకు తెలిసిందే. ఈ సందర్భంగా కైవల్య రెడ్డి NCN ఛానల్ రిపోర్టర్తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఫ్లోరిడాలోని టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో జరిగే ఈ శిక్షణ కోసం ప్రపంచవ్యాప్తంగా కూడా ముప్పై ఆరు దేశాల నుండి వేలాది మంది పోటీ పడగా కేవలం నూట యాభై మంది మాత్రమే అర్హత సాధించారని, వారిలో నేను ఒకరని అన్నారు. ఆస్ట్రోనాట్ అభ్యర్థి ఎంపిక ప్రక్రియ చాలా క్లిష్టతరమైందన్నారు. టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ వారు నాలుగు సంవత్సరాల కఠినమైన ఆస్ట్రోనాట్ శిక్షణను అందించనున్నారన్నారు. ఈ శిక్షణను నాసాలో మూడు దశాబ్దాల అనుభవం కలిగిన నాసా వెటరన్ ఆస్ట్రోనాట్ మరియు T S A chief astronaut William Bill McArthur, Brazil తొలి వ్యోమగామి మరియు T S A deputy chief astronaut Marcos Pontes, మాజీ ఈఎస్ఏ వ్యోమగామి శిక్షకుడు డాక్టర్ వ్లాదిమిర్ ప్లెట్సర్ మరియు మానసిక సంసిద్ధత నిపుణురాలు డాక్టర్ మిండీ హోవార్డ్ వంటి అంతర్జాతీయ నిపుణుల మార్గదర్శకత్వంలో శిక్షణ పొందనున్నారని తెలిపారు. Zero gravity parabolic flight, scuba diving, EVA diving, neutral buoyancy శిక్షణ, హై ఆల్టిట్యూడ్ స్కై డైవింగ్ వంటి వాటిలో శిక్షణ పొందడం తర్వాత అభ్యర్థులు తమ మిషన్ అసైన్మెంట్లను అందుకొని అధునాతన శిక్షణ దశలోకి ప్రవేశిస్తారని, శాస్త్రీయ ప్రయోగాలు చేస్తారని అన్నారు. ఆస్ట్రోనాట్ అభ్యర్థిగా ఎంపిక చేసిన టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ వారికి నేను ఎంతో కృతజ్ఞురాలని, భవిష్యత్తులో భారతదేశం గర్వించదగ్గ వ్యోమగామిగా మరియు ఖగోళ శాస్త్రవేత్తగా ఎదిగి సేవలందిస్తామని కైవల్య రెడ్డి తెలిపారు.
నేను కైవల్య రెడ్డి కుంచాల, మాది nidadavole. T S I Titan Space Industries Private Limited అనేది ఫ్లోరిడా యుఎస్ బేస్డ్ కంపెనీ అనమాట. ఓకే, దీంట్లో ఆ, నన్ను ఆస్ట్రోనాట్ క్యాండిడేట్ కింద సెలెక్ట్ చేశారు under class twenty twenty five twenty twenty నైన్కి. దీనికి నన్ను ఒక వన్ అవర్ ఇంటర్వ్యూ చేశారు. సిఇఓ, ఇంకా చీఫ్ ఇంజనీర్, సిఓఓ, ఇంకా చీఫ్ ఆస్ట్రోనాట్ కూడా ఇంటర్వ్యూ చేశారు. ఇది వచ్చేసి ఒక థర్టీ సిక్స్ కంట్రీస్ నుండి హండ్రెడ్ ప్లస్ వన్ ఫిఫ్టీ క్యాండిడేట్స్ని రిప్రజెంట్ చేస్తూ ఒక గ్లోబల్ ఆర్గనైజేషన్ లాంటిది కంపెనీ అనమాట. దీంట్లో మాకు ట్రైన్ చేయడానికి చీఫ్ ఆస్ట్రోనాట్ వచ్చేసి విలియం బిల్ మెకార్థర్, ఈయన నాసా వెటరన్ ఆస్ట్రోనాట్. ఆ తర్వాత Deputy Chief Astronaut Marcos Pontes, ఈయన బ్రెజిల్ యొక్క ఫస్ట్ ఆస్ట్రోనాట్. ఇంకా చీఫ్ ఇంజనీర్ సిఓఓ డాక్టర్ విజయ్, ఈసా ఆస్ట్రోనాట్స్ ని ట్రైన్ చేసిన డాక్టర్ వ్లాదిమిర్ ప్లెస్టర్, ఇంకా డాక్టర్ మిండీ హోవర్డ్, ఈవిడ వచ్చేసి సైకాలజీ సైకలాజికల్ రెడీనెస్ ట్రైనింగ్ ఇవ్వడానికి ఆ, ఉన్నారు. ఇది ఇలాగా పెద్ద పెద్ద సైంటిస్టులు ఇంకా రీసెర్చర్స్ తోటి కూడిన ఒక బిగ్ కంపెనీ అన్నమాట. సో దీనికి ట్రైనింగ్ ఇస్తారు, four years consecutive years training ఇస్తారు. దీంట్లో టూ ఫేజెస్ ఆఫ్ ట్రైనింగ్ జరుగుద్ది. ఫస్ట్ మనకి థియరీ క్లాసెస్, దాంతోపాటు నాలెడ్జ్ అన్నది ఫస్ట్ చెప్పేసిన తర్వాత మనకి ఆస్ట్రోనాట్స్ ఏవైతే ఎక్స్ట్రీమ్ కండిషన్స్ ఫేస్ చేస్తారో వాటిని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఒక zero zero gravity parabolic flights అని, ఈవా కండి ఈవా సిమ్యులేషన్స్ కోసం వచ్చేసి scuba diving, zero neutral buoyancy, ఇలా కావాల్సిన ఎక్స్పీరియన్సెస్ అన్ని ట్రైనింగ్ చేస్తారు. ఇది అయిన తర్వాత మమ్మల్ని ట్వంటీ ట్వంటీ నైన్లో ఇనాగ్రల్ స్పేస్ ప్లేన్ మిషన్ అని చెప్పేసి ఒకటి ఉంది. దాంట్లో త్రీ హండ్రెడ్ కిలోమీటర్ స్పేస్లోకి తీసుకెళ్ళి ఒక ఫైవ్ అవర్స్ అన్నమాట. దాంట్లో త్రీ అవర్స్ మైక్రోగ్రావిటీలో కావాల్సిన ఎక్స్పెరిమెంట్స్ చేస్తాము. ఇది అప్పుడు టూ ఆర్బిట్స్ వేస్తారు అది చుట్టూ, two sunsets, two sun rises చూస్తాము. ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఆ, ఇది దీనికోసం నేను ఇప్పుడైతే రీసెర్చ్ మెటీరియల్స్ని గ్యాదర్ చేస్తున్నాను, కావాల్సిన ఎలిమెంట్స్ని డెవలప్ చేసుకుంటున్నాను, ఇంకా కావాల్సిన నాలెడ్జ్ని తెచ్చుకుంటున్నాను. ఈ టైటన్ స్పేస్ ఇండస్ట్రీస్ యొక్క సిఇఓ అయిన నీల్ ఎస్ లక్ష్మణ్, ఆయనకి చాలా సిన్సియర్ thanks. ఇంకా నన్ను ఇప్పటిదాకా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసిన మా పేరెంట్స్కి, మా ఫ్యామిలీకి, ఇంకా అందరికీ, ఆ, నా టీచర్స్కి, మెంటర్స్కి, ముఖ్యంగా సమీర్ సార్కి, అందరికీ heartfelt thanks. Thank you.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
ఈరోజు కైవల్య టైటాన్ స్పేస్ ప్రైవేట్ ఇండస్ట్రీస్కి ఆస్ట్రోనాట్ క్యాండిడేట్గా సెలెక్ట్ కావటం అనేది చాలా ఆనందదాయకం. ఆ, చిన్నప్పటి నుంచి కూడా ఆ మా అమ్మాయికి స్పేస్ సైన్సెస్ పట్ల చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఆ, వాస్తవంగా మేము మిగతా ఏదో సివిల్ సర్వీస్, జనరల్ స్టడీస్ అటువైపు ఇటు అని చదివిస్తూ ఉండేవాడిని. కానీ అన్నిటిలో మల్టీ టాలెంటెడ్గా ఉన్న, ముఖ్యంగా స్పేస్ సైన్సెస్ పట్ల, ఆస్ట్రోఫిజిక్స్ పట్ల చాలా ఆసక్తి కలిగి ఎప్పుడు వాటికి సంబంధించిన పుస్తకాలే చదవటం, వాటికి సంబంధించిన ఏదున్నా కూడా ఆమె స్వయంగా ఆన్లైన్లో కనుక్కొని, వాళ్ళ అమ్మ సాయంతో వాటికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకొని వాటిని ప్ర ఛేదించే ప్రయత్నం చేయడంలో భాగంగా స్పేస్ పోర్ట్ ఇండియా ఫౌండేషన్ వారితో ఆమెకు కలిగిన అనుబంధంతో ఈ యొక్క విజయాలను సాధించుకోవటం, అలాగే ఆస్ట్రాయిడ్స్ కనిపెట్టడం, అదేవిధంగా అంతకుముందు కూడా ఈ స్పేస్ ప్రోగ్రాంకి అమెరికా వెళ్ళి రావటం, ఇలాగ మిగతా స్పేస్కి సంబంధించినటువంటి వాటిల్లో ఆ, చాలా విషయాల్లోనూ, సైన్స్ విషయాల్లోనూ బాగా ఆసక్తిగా ఉండి వాటిని ఆర్ట్లు కానీ ఆర్ట్ అండ్ సైన్స్ ఆర్ట్లు గట్టి కూడా చాలా ఉత్సాహంగా ఉండే ఉండేది. దాన్ని ప్రోత్సహించడమే నేను మేము చేయగలిగాము. అలాగే ఈరోజు ఈ యొక్క ఆస్ట్రోనాట్ క్యాండిడేట్ గా సెలెక్ట్ అయిన కైవల్య రేపు నిజంగా ఆస్ట్రేలియా మంచి తర్ఫీదు తీసుకొని శిక్షణ బాగా పొంది మంచి ఆస్ట్రోనాట్ అయ్యి మన దేశానికి, మన రాష్ట్రానికి, అదే మన జిల్లాకి, మన ఊరికి, మా స్వగ్రామమైనటువంటి బేతపూడికి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు, అలాగే కైవల్యాన్ని ఇంత స్థితికి తీసుకొస్తానికి ప్రోత్సహించినటువంటి టీచర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.